Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అమ్మవారి నవరాత్రులు 9 రోజుల్లో ఐదో రోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం వచ్చేసి పూర్ణం బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఒక గ్లాసున్నర వరకు పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలి. ఒక 3 అవర్స్ బాగా నానాక ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుని ఒక 2 to 3 times వరకు నీట్గా క్లీన్ చేసుకుని కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. కుక్కర్లోకి యాడ్ చేసుకున్నాక వాటర్ కూడా యాడ్ చేసుకుని స్టవ్ మీద పెట్టి 5 to 6 whistles అయితే రానివ్వాలి. ఈ ఒక 2 గంటలు నానబెట్టిన మినపగుళ్ళను కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పల్చగా అయితే చేసుకోకూడదు. బూరు వేయడానికి అనుకూలంగా కొద్దిగా బరకగా ఉండేలాగే చూసుకోండి. అలానే మరీ గార్ల పిండిలాగా బరకగా అయితే ఉండకూడదు. పప్పు మొత్తం నలిగిపోవాలి. ఇలా శనగపప్పు బాగా ఉడికాక ఎక్స్ట్రాగా వాటర్ ఉంటే డ్రైన్ అవుట్ చేసి పెట్టేసుకోవాలి. 1.5 గ్లాస్ పప్పుకి 1.5 గ్లాస్ బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా కరిగేలాగా బాగా ఉడకనివ్వాలి. పప్పు బెల్లం బాగా ఉడికిపోయాక లాస్ట్లో ఇలా యాలకుల పొడి అండ్ అలానే కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఒక గిన్నె తీసుకుని దాంట్లో హాఫ్ గ్లాస్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అండ్ అలానే 1.5 గ్లాస్ వరకు వరిపిండిని యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కూడా బాగా కలిసేలాగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా అయితే కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అయిన బ్యాటర్లోకి మినపిండి కూడా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం మూడు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బూరు వేయడానికి అనుకూలంగా ఉండాలి, మరీ టైట్గా అయితే ఉండకూడదు. సో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇలా పూర్ణాలు రెడీ చేయడానికి పప్పు బెల్లం బాగా చల్లారాక చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని ఇలా బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. చేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా వేస్తే అడుగు అంటకుండా చక్కగా ఉడికిపోతుంది. చూసారా పప్పు ఎంత నీట్గా ఉడికిపోయిందో. శనగపప్పు బెల్లాన్ని మనం రౌండ్గా చుట్టి ఒక ప్లేట్లో పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక్కొక్కటిగా ఇలా మినప్పిండిలో వేసుకుని అది బూరిలాగా తీసుకుని ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఇలా వన్స్ బూరి ఆయిల్లోకి వేసాక స్టవ్ సిమ్లోనే ఉండాలి. సో that బాగా కుక్ అవుద్ది. లేదంటే పైన బ్యాటర్ అనేది అసలు కుక్ అవ్వదు. లోపల పూర్ణం ఆల్రెడీ ఉడికిపోయింది కదా. ఇలా బూరెల్ని ఆయిల్లోకి వేసాక నెమ్మగా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా డార్క్ కలర్లోకి వచ్చాక బూరెలు అనేది ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అమ్మవారి నవరాత్రుల 9 రోజుల్లో 5వ రోజు అమ్మవారి అవతారం వచ్చేసి స్కందదుర్గ అండ్ అలానే అమ్మవారి అలంకరణ వచ్చేసి శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారము. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం వచ్చేసి పూర్ణం బూరెలు. శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి ఆశీస్సులు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.